స్వామియే నైవేద్యం కొబ్బరికాయ. హరిహర క్షేత్రమే శరణ పున్నయ్యప్ప, మాలాధారణ శరణ పున్నయ్యప్ప, మండల దీక్షయ శరణ పున్నయ్యప్ప, మండల పూజయ శరణ పున్నయ్యప్ప, ఇరుముడి ధారణ శరణ పున్నయ్యప్ప, వావరు స్వామి శరణ పున్నయ్యప్ప, ఎరుమేలి శాస్త్ర శరణ పున్నయ్యప్ప, కాళికట్టయాశ్రమ శరణ పున్నయ్యప్ప, అలుధానదియే శరణ పున్నయ్యప్ప, అలుధై స్నానమ శరణ పున్నయ్యప్ప, కరిమల శిఖరమ శరణ పున్నయ్యప్ప, కాననవాస శరణ పున్నయ్యప్ప, కర్పూర ప్రియనే శరణ పున్నయ్యప్ప, ప్రియానవంటమ శరణ పున్నయ్యప్ప, మునివర బాలక శరణ పున్నయ్యప్ప, పంబానదియే శరణ పున్నయ్యప్ప, పంబై స్నానమ శరణ పున్నయ్యప్ప, పంబా జ్యోతియ శరణ పున్నయ్యప్ప, పంబా సద్ధియ శరణ పున్నయ్యప్ప, కన్నిమూల గణపతి శరణ పున్నయ్యప్ప, శ్రీనాగరాజా శరణ పున్నయ్యప్ప, పుంగావనమే శరణ పున్నయ్యప్ప, శ్రీరామ పాదమే శరణ పున్నయ్యప్ప, శబరి పీఠమే శరణ పున్నయ్యప్ప, శబరికి మోక్షమే శరణ పున్నయ్యప్ప, నీలిమల వాస శరణ పున్నయ్యప్ప, నిత్య బ్రహ్మచారియ శరణ పున్నయ్యప్ప, శరణ్ గుత్తి నిలయ శరణ పున్నయ్యప్ప, శబరిగిరీశ శరణ పున్నయ్యప్ప, శ్రీ ధర్మశాస్త్ర శరణ పున్నయ్యప్ప, కరుప్ప స్వామి శరణ పున్నయ్యప్ప, కడుత్త స్వామి శరణ పున్నయ్యప్ప, పదునెట్టాంబడి శరణ పున్నయ్యప్ప, గణపతి హోమమే శరణ పున్నయ్యప్ప, హోమాగుండమే శరణ పున్నయ్యప్ప.
సభకు నమస్కారం. అయిపోయింది, అయిపోయింది.